హిట్ త్రీ చిత్ర బృందానికి నానికి సెన్సార్ బోర్డు భారీ షాక్ ఇచ్చింది. హిట్ త్రీ చిత్రానికి సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏ సర్టిఫికేట్ ఇవ్వడానికి గల కారణం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
హిట్ త్రీ చిత్రానికి సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ ఇచ్చింది, ఏంటి కారణం ఏంటి?
యాక్చువల్గా ఏదైనా సినిమా కొత్తగా వస్తే, ఏదైనా కాన్సెప్ట్ కొత్తగా వస్తే ఆడియన్స్ అభిరుచి కూడా, అంటే దాన్ని ఆడియన్స్ ఆదరించారు అని తెలిస్తే ఆడియన్స్ అభిరుచి ఇలాగే ఉంది అని నమ్మి ఆ టైపు సినిమాలు తీయడం ఆనవాయితీగా వచ్చింది. గత ఎప్పటి నుంచి చెప్పనా, చంద్రముఖి అప్పటి నుంచి. యాక్చువల్గా అంత పెద్ద స్టార్తో అట్లాంటి హారర్ తీయాల్సిన అవసరం లేదు బేసిక్గా, అంత పెద్ద పెద్ద వాళ్ళని పెట్టి. అదొక హారర్లో మళ్ళీ కామెడీ ఇరికించి హారర్ కామెడీ చేసరికి ఓహో ప్రేక్షకుడికి హారర్ కామెడీ అంటే ఇష్టమా అని అనుకున్నారు. తర్వాత నార్మల్ కథతో ప్రేమ కథా చిత్రం రాగానే అప్పటి నుంచి అవే అసలు దయ్యం అంటేనే దయ్యమే భయపడేలాగా సినిమాలు వచ్చాయి. నెక్స్ట్ హీరో క్లాస్గా ఉండి ఎగిరెగిరిదంతానంటే ఒప్పుకోవట్లే ఆడియన్స్. నువ్వు ఎంత రగ్గుడుగా ఉంటే మాకు అంత ఇష్టం అంటున్నాడు.
ఓకే.
అలా ఎలా ఇప్పుడు పుష్పని చూసినా, నిన్న పెద్ది చూసుకున్నా, ఒక సలార్ కానీ కేజీఎఫ్ కానీ లైక్ ఇలా నువ్వు క్లాస్గా ఇప్పుడు గేమ్ చేంజర్ లాగా నీట్గా షేవ్ చేసుకొని ఇట్లా టక్కు టై వేసుకొని వచ్చి కొడతా అంటే ఒప్పుకోవట్లా. నువ్వు నాలుగు దన్నాలంటే నువ్వు అంతకు మించి రగ్గుడుగా ఉండాలి. మొత్తం ఇట్లా మాస్ మీద చొక్కా వేసుకొని పాచిపోయిన గడ్డం వేసుకొని ఇలా ఉంటే కానీ అబ్బా మా హీరో అంటున్నారు. ఆ తరహా వచ్చింది. నా ఈ తన్నుకోవడాలు, వైలెన్స్, రక్తము ఎంత బాగా చూపిస్తే జనాలు అంత బాగా అట్రాక్ట్ అవుతారు అని ఫస్ట్ అర్జున్ రెడ్డిలో ఇంత ఉంది, తర్వాత దాని యానిమల్లో ఇంత అయింది. నెక్స్ట్ మార్కో అనే సినిమా ఇక మొత్తం రెడ్డే, దాన్ని అసలు బై దీనికి సెన్సార్ ఎలా ఓకే చేసిందా అని లాస్ట్కి ఇప్పుడు శాటిలైట్లో తీయించేశారు దాన్ని. అంటే యూత్ విపరీతంగా ఇష్టపడుతున్నారు కానీ ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అవుతున్నారు సినిమాలకు అనేది వీళ్ళ కాన్సెప్ట్. నా
ఇప్పుడు హిట్ కానీ హిట్ టూ కానీ తీసుకున్నట్లయితే అది సస్పెన్స్ జోనర్లో కొనసాగేటువంటి ఒక చిత్రాలు, ఓకేనా? అంటే అంత డ్రామా ఉండదు, అంత మెలోడీ ఉండదు, అదేందో ఒక సస్పెన్స్, ఆ స్టోరీ మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ మీద నడుస్తూ ఉంటుంది. మరి హిట్ త్రీ కూడా ఒక కేసును సాల్వ్ చేసే దాంట్లో భాగమే. దీంట్లో ఏంటి, వైలెన్స్ ఎక్కువ ఉందనా లేకపోతే రొమాన్స్ ఎక్కువ ఉందనా? ఇప్పుడు ఏ సర్టిఫికేట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
రొమాన్స్ ఈ మధ్యకాలంలో ఉంటున్నాయిలే, మూతి మూతి రుద్దకపోతే నేను థియేటర్కి రానంటాడు ఆడియన్స్. ఖచ్చితంగా మూడు నాలుగు సార్లన్నా హీరో హీరోయిన్లు మూతి మూతి రుద్దుకోవాల్సిందే, అప్పుడు కానీ వీడికి నచ్చట్లా. ఇక వైలెన్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఇట్లా హీరోల తీరు మారేసరికి నానికి ఏమనిపించింది, దసరాలో ఫుల్ వైలెన్స్ చూశాడు, కృష్ణార్జునలోనూ చూపించాడు. సో ఇప్పుడు ఏంటి హిట్ త్రీ వచ్చింది నా చేతికి. ఎందుకు క్లాస్గా ఉండి ఎగిరెగిరి తంతానంటే ఆడియన్స్ ఒప్పుకోవట్లేదు.
ఇది ఈ ప్రయోగాన్ని మనం హిట్ త్రీలో ఎందుకు చేయకూడదు అనిపించింది.
ఓకే.
హిట్లో ఇప్పుడు అంటే పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు డీసెంట్గానే ఉంటాడు, టక్కు టై వేసుకొని ఉంటాడు. ఇప్పుడు సింగల్లో మన సూర్య ఉన్నాడు, బీభత్సమైన యాక్షన్ ఎపిసోడ్ అందరికీ నచ్చాయి. తర్వాత తర్వాత పోలీసు ఎప్పుడు డీ ఇట్లాగే ఉండాలి ఇట్లాగే ఉండాలని వచ్చింది. ఇప్పుడు నాని దాన్ని మొత్తం మార్చేసాడు.
అంటే హిట్లో హిట్టులో కూడా యారగెంట్ పోలీస్ ఆఫీసర్ని చూపిస్తారు, ఆ పాత్ర అలా ఉంటుంది.
యూనిఫామ్ బట్ పోలీసులోనే ఉంటాడు కదా, నీకు ఆ షేడ్స్ ఎప్పుడు దాంట్లో ఇంకో ఇంకోటి కనబడదు. స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు. ఈవెన్ మన విశ్వ కూడా అలాగే చేశాడు, విశ్వక్సేన్ కూడా అలాగే చేశాడు.
అవును.
బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇన్షర్ట్ అవుట్, తర్వాత హెయిర్ స్టైల్ని అంటే పోలీస్కి ఒక కట్టు ఉంటుంది ఉంటుంది అది వదిలేశారు. రగ్గడ్నెస్ ఎక్కువైపోయింది. ఇంకా రగ్గడ్నెస్ ఎంతలో ఉంది అంటే ఇక అసలు వాడు ఖైదీని అంతలా కొడితే మనకే ఒక టైంలో జాలేస్తుంది, పాపం వాడు అంత నేరం ఏం చేశాడు అని. బేసికలీ ఇప్పుడు ఖైదీలను శిక్షించాలంటే మనకి ఉరి శిక్షలో యావజీవ శిక్షలో నాలుగైదు ఉంటాయి. లేదు వాడు ఏదో నిజం చెప్పట్లేదంటే వాడి చేత చెప్పించడానికి కూడా కస్టడీలో తీసుకొని ఏదో ఇస్తారు. కొంతమంది ఉగ్రవాదులు అయితేనే థర్డ్ డిగ్రీలు ఇలాంటివి ప్రయోగిస్తారు, ఎందుకు చేసావు చెప్పు, ఎక్కడెక్కడ బాంబులు పెట్టావు చెప్పు, ఎందుకంటే వాడి వల్ల పది మందికి ప్రమాదం కాబట్టి ఖచ్చితంగా శిక్షించాలి, తప్పులేదు. ఇక్కడ ఏంటంటే ఈ క్రైమ్ ఇన్వెస్టిగేషన్, వాడు ఒక క్రైమ్ చేశాడు, ఎందుకు చేశాడో తెలుసుకోవాలి. క్రైమ్ అయిపోయింది, the damage was already done. ఇప్పుడు నేను నిన్ను చంపేశా, చంపినోడు దొరకట్లా, వాడిని పట్టుకునే క్రమంలో నువ్వు ఎందుకు చంపావు అని అడగడంలో అంత వైలెన్స్ ఎందుకు అని అడిగారు వీళ్ళని. నీకు అర్థమైందా? అంటే ఏదో దాస్తా, ఇప్పుడు నిజంగా వాడు ఎక్కడ ఇంకా ఇంకెంతమందిని చంపుతావురా నువ్వు చెప్పు, ఎంతమందికి స్కెచ్ చేసావు చెప్పు అనే టైంలో కొట్టొచ్చు, నష్టం లేదు, వాడు నరరూప రాక్షసుడే. కాకపోతే ఏంటంటే పోలీ ఇవి చూపించరు ఎప్పుడు సినిమాల్లో. మనకి ఇప్పుడు థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ అంటామే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి బ్లఫ్ మాస్టర్ సినిమాలో చూపించారు, నాంది చూపించారు, చాలా రేర్గా కొన్ని సినిమాల్లో చూపిస్తారు అంతే. ఈ మధ్య ఓటీటీలో కూడా చాలా సినిమాల్లో చూపించారు. బట్ నా ఒక పెద్ద హిట్ సిరీస్ ఏదైతే ఉందో, హిట్ పైగా సూపర్ హిట్ సిరీస్ అది, first case, second case, third case, fourth case అట్లా ఆ సీక్వెల్లో తీద్దాం అనుకుంటున్నారు. ఈవెన్ నీకు మర్చిపోయావు, కోర్టు కూడా అంతే, కోర్టు కూడా టూ వస్తుంది, కేసు మారుతుంది.
ఓకే.
ఇది బాగా ఎంచుకున్నాడు నాని, బాగున్నాయి, ఎన్ని ఎన్ని సినిమాలన్నా తీయొచ్చు. సో అలా హిట్ త్రీ చూస్తేనేమో వైలెన్స్ ఎక్కువ అయిపోయింది. ఈ మధ్య మార్కోను మించిన వైలెన్స్ ఉంటుందేమో అనేలాగా ఆ టీజర్ చిన్న ఏదో రిలీజ్ చేశారు, దాంట్లో చూపించేశారు. పైగా దీంట్లో చిన్న డ్యామేజ్ కూడా జరిగింది హిట్ త్రీకి.
ఏంటది?
క్లైమాక్స్లో కార్తీక్ అనిపిస్తాడంట, హిట్ ఫోర్ ఆయన మీద ఉంటుందంట, ముందే లీక్ చేసి పడేశారు. ఇప్పుడు హిట్ టూకి మనకి కోడి బుర్రని లీక్ చేస్తే ఎలా ఉంటుంది వాడి ఫేస్, వీడేవాడు అని అంత పోద్ది కదా. ఇందులో రివీల్ చేశారు. పాపం శైలేష్ కోలనుకి అందుకే ఇబ్బంది వేసింది. So whatever, hit three మాత్రం అంటే మీ మీరు ఎన్ని కట్స్ చెప్పి ఏ సర్టిఫికేట్ అది ఇది అని ఇబ్బంది పెడతా ఉంటే యూత్కి అంత ఇదైపోతుంది, ఇంకా ఇంకా చూడాలి దాన్ని, చూడాలి చూడాలని. ఒకప్పుడు ఏ సర్టిఫికేట్ ఏంటంటే కళ్ళు మూసుకొని అమ్మో ఇది మనది కాదని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏ ఇస్తే ఏముందో దాంట్లో అని కర్టన్ వెనకాల నుంచి చూసేవాళ్ళు బోల్డ్ అంతమంది తయారయ్యారు.
అంటే అడల్ట్ కంటెంట్ అయినా అవ్వచ్చు, లేదంటే వైలెన్స్ అయినా అవ్వచ్చు.
ఇన్ కేస్ థియేటర్లో కనుక నువ్వు ఇబ్బంది పెడితే ఇది ఓటీటీలో రికార్డులు మొత్తం మోగిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. బట్ థియేటర్లో కూడా వాళ్ళు ఏదో అడుగుతారు చిన్న చిన్నవి కట్స్ చేయమని. ఇప్పటిదాకా హిట్ చాలా డీసెంట్ సిరీస్, దాంట్లో ఎప్పుడు కట్స్ చెప్పలా.
అవును.
అంటే క్రిమినల్ ఎంత ఇదిగా క్రైమ్ చేసినా కదే ఇప్పుడు టూలో బాడీ దొరుకుద్ది, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క అమ్మాయి అంటే అక్కడ నుంచి కదా సస్పెన్స్ ఎలివేట్ అయింది. పార్ట్ వన్ అయినా అంతే. బట్ ఇక్కడ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ క్రిటికల్గా చూపించేసరికి జనాలకి ఎంతో అనిపించేలాగా ఉంది. అంటే ఫ్యామిలీ ఆడియన్స్, యూత్కి ఇష్టమే ఇలాంటివన్నీ.
ఇంతకీ హిట్ త్రీ చిత్రం మాస్ జాతర లేదంటే సస్పెన్స్ థ్రిల్లరేనా?
ఇన్ని చెప్తుంటే ఇవి ప్రమోషనల్గా పనికొస్తున్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు మనం మాట్లాడేదంతా కూడా ఏదో ఉంటుంది కదా దీంట్లో అన్ని. ఇప్పుడు సెన్సార్ రివ్యూ అంటే అంతే కదా, నీకు పదహారు కట్లు చెప్పారు అంటే ఏంటి, పదహారు చోట్ల నువ్వు ఏదో చెప్ పెట్టావు అని. సో ఇన్ని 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 ఉన్నాయంటే సినిమా లోపల ఇంకెంత ఉంటుందో అని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో ఒక మార్కోలాగా స్లో సెన్సేషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది.
ఓకే ఓకే అండి, thank you so much.